ఇప్పుడు గడిచిన 5 సంవత్సరాల పరిపాలన బాగుందంటారమ్మా? మీకు పెన్షన్లు కానీ అన్నీ అందినాయా?
బాగానే ఉంది, బాగానే ఉంది సార్.
మరి ఈరోజు పెన్షన్లు అవన్నీ ఇచ్చారా మరి మీకు?
ఇలా ఇప్పటికి ఇలా ఇంకా ఈ నెల
మరి ఎట్లా ఎట్లా సమస్యలు ఎట్లా ఎదుర్కొంటున్నారు? దీనికి కారణం?
ఏందో అకౌంట్లో వేయాలని అంటుండ్రు సార్. ఎట్ట ఎట్లా వేస్తారో ఏమో, ఇంకా ఇలా.
ఆ! మీరిప్పుడు ఎక్కడుంటారు? కావలి నియోజకవర్గంలోనా? కావలిలోనా?
కావులు నియోజకవర్గం.
ఎలా ఉందంటారు? అభివృద్ధి జరిగిందంటే ఎట్లా ఏమని చెప్తారు? బానే ఉన్నాయా మీకు అన్నీ?
బాగానే ఉంది సార్. మాకు ఏమో జగన్ ఎట్లా చూసాం, బాగానే చూసినాడు.
ఆ! ఈ ప్రభుత్వం నుంచి అందిన సాయం గాని, సంక్షేమ పథకాలు గాని ఏవి ఎట్లా ఎట్లా అందినాయి?
అన్నీ వచ్చినాయి.
అన్నీ లబ్ధి పొందంటారా?
ఏమేమి వచ్చినాయి?
ఏమేమి లబ్ధి పొందుంటారమ్మా మీరు?
అదే అమ్మఒడి,
ఆ!
హ్మ్.
రైతు భరోసా
రైతు భరోసా,
కొంచెం హుషారుగా ఉండాలి.
ఆ!
18,000,
18,000, ఈ పింఛను అయ్యే కదా సార్.
ఆ! ఆ!
3,000 పింఛను.
ఏముంది,
ఆ! మరి నెక్స్ట్ ఎవరొస్తే బావుండిద్దనుకుంటున్నారమ్మా?
జగన్ సార్ వస్తేనే బాగుంటుంది.
మన సారే రావాలి,
ఇక్కడ
ఆ!
మన
కావల్లో?
ఇక్కడ కావల్లో
సారే.
కావుల్లో కూడా ఏమో, మా కావులు మాకేం తెలుసు,
ఇక్కడ ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఎట్లా మరి ఆయన్నే గెలిపించుకుంటారా?
మాకు బాగానే చూస్తున్నాడు.
ఆ సార్ మాకు
ఆ! ఓకేనమ్మా.
హ్మ్.
సంవత్సరానికి ఒక్క ఆ మాట తెలుసు సార్ నాకు.
ఆ!
ఆ! చెప్పండమ్మా. ఏంటది?
తల్లిదండ్రుల వాళ్ళు కూడా బెటరు,
ఆ!
హ్మ్.
మాకు బాగా చూసుకుంటాడు సార్.
ఆ!
అది మాకు కావాల్సింది.
ఆ! మరి నెక్స్ట్ అయితే ఎవరొస్తే బావుండిద్దనుకుంటున్నారు?
మన సారే రావాలి, జగన్ సారే రావాలి.
ఆ! ఆ! మన టీడీపీ ప్రభుత్వం చూసాం, వైసీపీ ప్రభుత్వం చూసాం కదండి. ఇప్పుడు ఎట్లా ఉందంటారు? అభివృద్ధి ఎలా జరిగిందంటారు? ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎలా ఉందంటారు?
పరిపాలన అయితే చాలా బాగుంది. ఈ అభివృద్ధి కూడా చాలా వరకు డెవలప్ అయింది. సచివాలయం రావడం కానీ, వాలంటీర్స్ రావడం కానీ, ప్రజల వద్దకే పథకాలను తీసుకువెళ్ళడం, వాళ్ళకి పెన్షన్ ఇవ్వడం కానీ చాలా అభివృద్ధి అనేది జరిగింది ప్రజల మధ్య.
ఆ! చెప్పండి. ఇంకా మరి ఇప్పుడు ఈ 5 సంవత్సరాల పరిపాలన ఎలా అనిపిస్తుంది అంటారు?
బాగానే ఉంది. పిల్లలకి స్కూల్స్ కానివ్వండి, ఏదన్నా కానివ్వండి, టీడీపీలో ఉన్నప్పుడు కూడా చాలా స్కూల్స్ లో చాలా డెవలప్, అంటే వాష్రూమ్స్ కానీ ఇలాంటివి ఏమేమి డెవలప్మెంట్ అసలు లేదు. ఈ నాడు నేడు అనే ప్రోగ్రామ్ ద్వారా స్కూల్స్ ఎన్నో డెవలప్ అయినాయి. పిల్లలకు కూడా ఫుడ్ విషయంలో కూడా చాలా కేర్ తీసుకోవడం కానీ అన్ని చేస్తూ ఉన్నారు.
అయితే కావలి నియోజకవర్గంలో అభివృద్ధి జరిగిందని అంటే మీరేమని చెప్పగలరు?
చాలా అభివృద్ధి చెందింది. చాలా స్కూల్స్ కానీ డెవలప్ అవ్వడం కానీ, వార్డులో ఇది రోడ్స్ వేయడం కానీ, కానీ ఒక్క రోడ్డు మాత్రం జస్ట్ పెండింగ్ ఉంది.
ఏమేం జరిగింది?
జస్ట్ ఒక చిన్న రీజన్స్ వల్ల కొంచెం పెండింగ్ ఉంది. రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెంటనే రోడ్డు కూడా మనకి వేసేస్తానని ప్రతాప్ సార్ కూడా అన్ని రోడ్లు చెప్తూ ఉన్నారు.
అయితే ఇప్పుడు ప్రతాప్ సార్ గారు ఇప్పుడు ప్రచారాలకు వెళ్తున్నారు కదా జనాల్లోకి, ఇప్పుడు జనాల్లో రెస్పాన్స్ ఎలా ఉందంటారు?
చాలా పాజిటివ్ గా ఉంది. చాలా మంది కూడా నెక్స్ట్ సారే ఎమ్మెల్యే కావాలని చెప్పి చాలా ఆశీర్వదించడం కానీ, చాలా ఎక్కువగా వాళ్ళు చెప్పడం కానీ, డెవలప్మెంట్ కానీ చాలా చెప్తున్నారు.
ఇప్పుడు అయితే ఇక్కడ నిరుద్యోగం పెరిగిపోయింది, సంక్షేమ పథకాలు కూడా సరిగ్గా అందటం లేదు అని చెప్పేసి నియోజకవర్గ ప్రజలు అంటున్నారు. మరి దీనికి మీరు ఏమంటారు?
లేదు, చాలా వరకు కూడా అంటే ఎవరో ఎలిజిబిలిటీ కాని వాళ్ళు మాత్రమే ఉంటారు. ఇప్పుడు హౌసెస్ ఉన్న ప్రతి ఒక్కరూ ఎలిజిబిలిటీ పథకాలు కావాలంటే అది పాసిబిలిటీ కాదు కదా. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆన్లైన్ వాలంటీర్స్ వెళ్ళి వాళ్ళ డీటెయిల్స్ తీసుకొని చెక్ చేపిస్తున్నారు. మరి చెక్ చేయించినప్పుడు ఆన్లైన్ లో ఆ పేరు తీసుకుంటేనే కదా వాళ్ళనేది కానీ ఇవ్వగలం. కానీ కొంతమందిలో ఏంటంటే హౌసెస్ ఉన్నా కూడా, పెన్షన్స్ ఉన్నా కూడా పెన్షన్స్ రావడం లేదని వాళ్ళు ఒక రీక్రియేట్ చేస్తున్నారు. సో అది చిన్న ప్రాబ్లమ్స్ వల్లే వాళ్ళకి హౌసెస్ ఉండడం వల్ల అలా ఇప్పుడు వాళ్ళ ఎలిజిబిలిటీ అయితే ఖచ్చితంగా పథకాలు వాళ్ళకనేవి ఎలిజిబిలిటీ వస్తుంది.
మరి నిరుద్యోగం పెరిగిపోయింది అంటున్నారు, మరి దీన్ని?
అది చాలా బాగుంది. నిరుద్యోగం ఎక్కడ కూడా కనిపించింది, జస్ట్ 1% మాత్రమే. అది కూడా ఇంకా కొంచెం డెవలప్ అవ్వాలంతే. నెక్స్ట్ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా నిరుద్యోగం అనేది అసలు ఉండదు కూడా.
అయితే మొదటిసారి ఇక్కడ నుంచి విజయసాయి రెడ్డి గారు పోటీ చేస్తున్నారు మరి ఎంపీగా, మరి ఆయన ఎట్లా స్వీకరిస్తున్నారు, ఎట్లా గెలిపించుకోబోతున్నారు?
లేదు. విజయసాయి రెడ్డి గారిని కూడా గెలిపించుకోవాలని చూస్తున్నారు. ఖచ్చితంగా 2 ఓట్లు ఎమ్మెల్యే సార్, ఎంపీ ఎమ్మెల్యే ఓట్లే వేయాలని చూస్తున్నారు ప్రజలు కూడా. ప్రజలు కూడా విజయసాయి రెడ్డి గారే కావాలని కోరుకుంటూ ఉన్నారు. నేను కూడా ఎన్నో ఎన్నో తిరుగుతూ ఉన్నాను, నేను ప్రచారం కూడా చేస్తూ ఉన్నాను. వాళ్ళు ఖచ్చితంగా విజయసాయి రెడ్డికే వేస్తామని అంటున్నారు. బాగా రెస్పాన్స్ ఉంది.
Thank you.
Please subscribe Dot News.